Good evening, good evening. Here I'm Nagendra Kumar.
Sir, మీ వాయిస్తో వినిపించిందండి, <laughs> మీకు తెలుసు. చెప్పండి సార్.
అంటే నిజంగా first of all, congratulations and very happy to see you again in your usual self on the screen. అంటే నరేష్ అంటే అల్లరి, అల్లరి అంటే నరేష్ అనే ఒక ముద్ర, అది చాలా స్ట్రాంగ్గా మెయింటైన్ చేయగలిగావు.
Thank you, thank you అండి.
అది that is the case. తర్వాత again you have taken another new lease in career, but ఇది మళ్ళీ కొత్తగా, ఎంతో కొత్తగా అనిపిస్తుంది చూస్తుంటే, స్క్రీన్ మీద చూస్తుంటే. And but as far as your personal experience is concerned, అసలు దీన్ని ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు ఇన్ని సినిమాలు మారిపోయి మళ్ళీ coming back to that same original position, అసలు నీ ఎక్స్పెరిమెంట్ ఎలా అనిపించింది నీకు?
అంటే ఎలా అనిపించింది అంటే సార్, సన్ రైజర్స్ వచ్చి ఉప్పల్ స్టేడియంలో ఆడితే ఎలా ఉంటుంది? మన హోమ్ గ్రౌండ్ ఇది, కామెడీ మన హోమ్ గ్రౌండ్ అండి. సో చాలా రోజుల తర్వాత టూర్కి వెళ్ళి వచ్చి మన హోమ్ గ్రౌండ్లో మ్యాచ్ ఆడుతున్నట్టుంది.
అదే ఫ్యాంటాస్టిక్. తర్వాత ఈ సినిమా చేసిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత నీకు దాంట్లోంచి మళ్ళీ ఆ జానర్లోంచి బయటకు వచ్చి మళ్ళీ ఇంకో సినిమా చెయ్యాలంటే అసలు how will it feels for you, Naresh?
Sir, that is an active thing sir. అంటే స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ అవ్వాలి. మనం చేసే పాత్రలు, ఒక కామెడీ సినిమా చేస్తుంటే మనం అక్కడ కామెడీ ఎమోట్ చేయాలి, అదే సీరియస్ క్యారెక్టర్ చేసినప్పుడు. సో I think as an యాక్టర్గా 62 సినిమాలు అండి, ఇది 62వ సినిమా. కొడతారు ఇంకా ఇప్పుడు కూడా నేను అలా ఇలా అంటే. So it's been an experience అండి. అంటే it's been a learning experience. నేను చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గర చేశాను, బాపు గారు, విశ్వనాథ్ గారు, ఇలాంటి వాళ్ళ దగ్గర చాలా నేర్చుకున్నానండి.
Yes,
So it's become an easy thing. And for me, what I believe is actor should be switch off switch on అండి. ఎక్కడ ఎంత మనం 90% యాక్ట్ చేసినా, 99.9% చేసినా, 1% of Naresh has to be there అండి. ఎందుకంటే పైనుంచి ఏదైనా పడుతున్నా, లైట్ పడుతున్నా, ఇంకోటి ఏదన్నా, we have to be prepared for that.
exact.
So <clears throat> అందుకనే జీవించేయనని చెప్తానండి. నేను జీవించను కానీ ఎక్కడో న్యాచురల్గా ఉంటాను మాత్రం ట్రై చేస్తాను.
అదే. తర్వాత ఈ ట్రైలర్ ఇప్పుడు చూస్తున్న దాంట్లో ఎక్కడో ఒక చోట ఒక చిన్న సీరియస్ టచ్ కనిపించింది.
అవునండి.
అది what that serious touch can be?
అంటే it's about an emotion అండి. అంటే పెళ్లి కాని వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో ఎంతమందికి, అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి పెళ్ళి ఎప్పుడు, పప్పన ఎప్పుడు పెడతావు అని అడుగుతుంటారండి క్వశ్చన్స్.
అవును,
వాళ్ళ ఇంట్లో ఎంతమంది బాధపడుతుంటారు. ఇంకా అక్కడి నుంచి హౌ ఒక మ్యారేజ్ అన్నది జరగకపోతే వాళ్ళ అప్సైడ్లో అయిపోతుంది జీవితం. సో దాని గురించి చూపిస్తుంది జరుగుతుంది. It has an emotion also అండి towards the end of the film.
that's what I ask.
Yeah, it has an emotional connect అండి.
అదే మరీ పూర్తిగా ఏదేదో లల్లబీలా కాకుండా.
లేదండి, ఎందుకంటే ఏ సినిమా చేసినా కూడా అండి, బయటకు వచ్చిన తర్వాత we have to అంటే ఇప్పుడు బయటకు వచ్చేటప్పటికి మనకు ఒక కంటెంట్, ఏం సినిమా దేని గురించి చెప్తున్నాం, ఒక ఏ ఇష్యూని అడ్రస్ చేస్తున్నాం చెప్పాలి కదండి.
ఎగ్జాక్ట్, ఒక ఫీల్తో బయట.
సో we issue లైక్ దీంట్లో కూడా ఒక చిన్న సీరియస్ ఇష్యూని అడ్రస్ చేయడం జరుగుతుందండి. చాలా మందికి అది ఇప్పటికీ తెలియదు. అది అంటే బాగుంటుంది, పెళ్ళి అనే దాని మీద ఎంత మోసాలు జరుగుతున్నాయి అన్నది కొంచెం చూపిద్దాం, అది కామెడీ విధంగా చూపిద్దామని ఇది చేయడం జరిగిందండి.
All the very best, good luck, good luck.
Thank you, thank you అండి, thank you.
Naresh గారు, ఆ ఒకటి అడక్కు అంటే మాకు గుర్తుకొచ్చేది రాజేంద్ర ప్రసాద్ గారు, ఇటు నాన్నగారు, ఆ సినిమానే. ఇప్పుడు దాన్ని మించేలాగా ఈ సినిమా ఉండబోతుందా? ఈ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటండి అసలుకి?
దానికి దీన్ని కంపేర్ చేయొచ్చు సార్ ఫస్ట్, ఎందుకంటే అది ఇది టోటలీ డిఫరెంట్ అండి. దాంట్లో ఏంటంటే పెళ్లి కాని వాడు, అంటే సెటిల్ అవ్వకుండా పెళ్లి చేసుకున్నాడు కదా, దీంట్లో సెటిల్ అయినా పెళ్ళి అవ్వనివాడు కదా. So it's two different thing అండి. మీరు చాలా రకరకాల టైటిల్ అనుకున్నాం, బట్ జనరల్గా ఏంటంటే పెళ్ళి ఎప్పుడు, లేకపోతే ఉద్యోగం ఎప్పుడు, లేకపోతే పిల్లలు ఎప్పుడు, ఇలాంటి జనరల్ క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో అలాంటి దాని దగ్గర మనకి ఆన్సర్ ఉండదు. సో అలాంటిటప్పుడు హీరో ఆ ఒకటి అంటుంటాడు, ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి వచ్చి ఫన్ ఉంటుందండి. సో దానికోసం పెడతాం జరిగింది కానీ, అంటే సినిమాకి కథ క్యాప్టెన్ పెడతాం జరిగింది కానివ్వండి, దానికి దీనికి ఎటువంటి పొంతన లేదు.
రియల్ లైఫ్లో మిమ్మల్ని ఆ ఒకటి అడగొద్దు అని ఎవరన్నా అన్నారా?
పిల్లలు ఎప్పుడు ఇవి అడుగుతూ ఉంటారు కదండి, పెళ్ళి ఎప్పుడు, చదువుకున్నప్పుడు అంతా అడిగారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇంకేంటి ఇంకో 2 రోజులు కనేయచ్చు కదా అన్న. That's depends on me and my wife, not you. So ఆ ఒకటి అడగని ఆ విషయంలో అనిపిస్తుంటుంది. It's a personal thing అండి, it's a personal space, you can go into the personal space.
ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు అంటే చాలా సినిమాలు పోస్ట్ పోన్ అవుతున్న పరిస్థితి ఉంది. ఈ టైంలో మీరు రిలీజ్ చేయడానికి కారణం ఏంటి అసలు?
సార్ దేని దానిదే సార్, ఎలక్షన్స్ ఉంటే ఎలక్షన్స్ ఇప్పుడు ఎంతమంది వచ్చారు కదండి థియేటర్స్కి. సో డెఫినెట్గా సో దాని దారి దాని దాన్ని దీని దారి ఇదే. సో ఎంటర్టైన్మెంట్ అన్నది మనకు పార్ట్ ఆఫ్ తెలుగు కల్చర్ అండి. మనకి ఎంత ఉన్నా టెన్షన్స్ ఉన్నా, హాలిడేస్ వచ్చినా, సంక్రాంతి వచ్చినా, పండగలు వచ్చినా సినిమా. సో ప్లస్ మనకి అందరికి ఎగ్జామ్స్ అయిపోయినాయండి, సమ్మర్ వెకేషన్స్. సో చాలామంది బిలో 18 ఉంటారు కదండి, వాళ్ళందరూ సినిమాకి వెళ్ళి బయటకు వెళ్ళాలి కదా. సో డెఫినెట్గా ఫ్యామిలీతో వచ్చే సినిమా, సో దానికోసం టార్గెట్ చేసి పెట్టింది అది 3వ తారీఖు.
Faria, Faria, hi hi, myself Hemamalini here.
Faria.
So first of all, Jathiratnalu is a biggest hit. అది కూడా కామెడీ జోనర్లోనే వచ్చింది. అండ్ ఆ తర్వాత what you did was not that much successful, and again you are coming with the comedy. Do you think comedy is your plus point?
Actually నేను జనరల్గా కూడా చాలా ఫనీ అండి. ఎప్పుడైనా మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది, హ్యూమర్ చాలా ఎక్కువ నాకు. నేనే నా band కొడుతున్నాను, పర్లేదు.
Yes, we can see it here.
కానీ అలా అనిపించవచ్చు, అనిపించు, కరెక్టా?
అనిపించొచ్చు.
అప్పుడప్పుడు కొంచెం బట్లర్ తెలుగు. అలా maybe you can say that. ఎందుకంటే కామెడీ నాకు థియేటర్ డేస్ నుంచి ఇష్టం అండి. Comedy plays, comedy movies. So అది ఒక సీరియస్ బిజినెస్ అండి. అలా చెప్తారు కదా, comedy is a very serious business అని చెప్తారు. అది ఈజీ కాదు. అండ్ మేబీ అందుకే those characters, they connect easily with people, and everyone loves to have a good laugh. They like to have a light hearted 2 hours sitting in the theater, forget their own lives. So I think maybe comedy might be that thing.
So Naresh గారు, Sir, hi.
Hi అండి.
So అంటే కొంచెం గ్యాప్ ఇచ్చినా సరే we're very happy to see you on in comedy genre అనమాట. And trailer was very impressive. And చేస్తున్నప్పుడు you will get be more attached అని అంటాను నేను, ఎందుకంటే because of your dad did many comedy films. So మీకు ఎలా అనిపించింది చేస్తున్నప్పుడు, అరే మా డాడీ ఈ టైప్ ఆఫ్, అంటే ఆయన ఫస్ట్ టైం డైరెక్టర్ కాబట్టి you given a chance, so నాన్నగారు ఇలా చేసి ఉండేవారు, అలాంటివి ఏమన్నా ఇందులో లైక్ ఉండుంటే బాగుండు, ఇది మా నాన్నగారి స్టైల్ మీరు ఇందులో ఇంక్లూడ్ చేయండి అని అలాంటి ఏమైనా సజెషన్స్ ఇచ్చారా?
అంటే ఫస్ట్ నుంచి మేము ఆ ఒక్కటి అడగ అనుకోలేదండి టైటిల్. చాలా రకరకాల టైటిల్స్ అనుకున్నాం. దాని తర్వాత ఆ ఒక్కటి అడగని ఈ నాకు తెలిసి 2-3 నెలల ముందు ఫిక్స్ అయ్యామండి. సో అంటే life comes in full circle అంటారు చూసారా, ఎక్కడో తెలియకుండా ఆ ఒక్కటి అడగకి నేను నాది అది చైల్డ్ ఆర్టిస్ట్కి నేను ఫస్ట్ సినిమా అండి అది నాకు. సో ఆ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారి సినిమాలో కూడా నేను ఆ చైల్డ్ ఆర్టిస్ట్గా చేశా. సో అప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా ఆ సినిమాతో ఇంట్రడ్యూస్ అయ్యి ఇప్పుడు అదే టైటిల్తో హీరోగా చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో బరువు ఉందంటే డెఫినెట్గా బాధ్యత ఉంది, బట్ డెఫినెట్గా ఆ రెండు కాపాడుతాం, నాన్నగారి పేరు కాపాడుతాం, మంచి సినిమా తీస్తామని కాన్ఫిడెంట్గా ఉన్నాం.
రవి గారు, To pavilion అంటే మళ్ళీ ఆ అల్లరి కామెడీలోకి వచ్చారు.
Thank you.
సో ఇవే కంటిన్యూ చేస్తారా లేదా అప్పుడప్పుడు కొంచెం సీరియస్ touch కూడా చేస్తుంటారా?
Definite ఇందాక నాని చెప్పినట్టంటే అది చేస్తాను ఇది చేస్తానండి, బట్ కామెడీ అన్నది నాకు అంటే నా దగ్గర నుంచి చాలామంది ఇష్టపడుతున్నారు. సో నేను ఒక 3 సినిమాలు చేస్తే దాంట్లో ఒక సీరియస్ సినిమా, 2 కామెడీ సినిమా తప్పకుండా ఉంటాయండి.
ఆల్ the best. ఇదే బాగుంది మాకంటే చూసే వాళ్ళందరికీ మాకు ఇయే ఎక్కువ ఇష్టం.
Thank you, thank you, thank you అండి.
నరేష్ అన్న, నరేష్ అన్న, ఇక్కడ ఇక్కడ.
సార్ చెప్పండి సార్.
సో మీకు ఒక ట్యాగ్ ఉంటుంది కదా, యాక్చువల్లీ ప్రీవియస్ ఫిలిమ్స్ కెవ్వు కేక ఇందులో మేము చూసుకుంటే king, super star, power star, లాస్ట్లో అల్లరి నరేష్ అని చెప్పేసి, అది ఇందులో ఏమైనా రెప్లికేట్ చేస్తూ చూపించారా? అండ్ నా ఈవీవి సత్యనారాయణ గారిది యునిక్ టైటిల్ కార్డ్స్ అండ్ దాని తర్వాత వచ్చే పేర్లు కూడా చాలా యునిక్గా ప్లాన్ చేసుకుంటారు ఆయన. అట్లాంటి రెఫరెన్సెస్ ఏమన్నా చూడొచ్చా ఈ సినిమా?
లేదండి, we just dedicated ఆ ఒకటి అడకని పెట్టినప్పుడు ఫస్ట్ మేము ఒక టీజర్ ఏదైతే రిలీజ్ అయ్యామో నాన్నగారి కోసం డెడికేట్ చేయడం జరిగిందండి ఆ పేరు వాడుతున్నందుకు. బట్ ఆ సినిమాకి ఈ సినిమాకి సంబంధం లేదండి. మేము అనుకున్నాం టైటిల్స్ కూడా అలా పెడితే ఏమవుతుందంటే నాన్నగారు స్టైల్ ఆఫ్ సినిమా ఉంటుంది అనుకుని ఎక్స్పెక్ట్ చేసి వస్తారు. సో అలాంటిది ఏముంటుందండి, జస్ట్ టైటిల్ వరకు వాడటం జరిగింది అంతే.
మీరు అన్నీ రెప్లికేట్ చేస్తున్నారు. గమ్యం అల్లరి నరేష్ గారిని మళ్ళీ చూడొచ్చా మేము?
చచ్చిపోయాడు కదండి, ఇంకెక్కడ మళ్ళీ గమ్యంలో గాల్సిన చచ్చిపోయాడు కదా మళ్ళీ.
అంటే అలాంటి గాలి సీన్ క్యారెక్టరైజేషన్ మళ్ళీ
డెఫినెట్గా అండి, అలాంటివి వస్తే డెఫినెట్గా చేస్తానండి.
thank you.
Thank you.
Producer గారు సార్.
ఏదమ్మా చెప్తా చెప్తా.
అయితే మీరు మళ్ళీ కమ్బ్యాక్ అంటే మీ ఓన్ జోనర్లోకి వచ్చేసారు. బట్ రీసెంట్గా చూస్తుంటే మ్యాడ్, ఓం భీమ్ బుష్ ఇలాంటి సినిమాలు చాలా హిట్ అయ్యాయి కామెడీ పరంగా.
అవునండి,
బట్ కొన్ని మూవీస్ కామెడీ జోనర్లో వచ్చినా కూడా పెద్దగా ఎక్కట్లేదు. ఈ సినిమా విషయంలో మీరు ఎట్లాంటి కేర్ తీసుకున్నారు? ఏమైనా సజెషన్స్ ఇచ్చారా?
అంటే ఏ సినిమా అయినా కంటెంట్ బాగుంటే ఎక్కుతుందండి. సో డెఫినెట్గా ఈ సినిమాలో మేము ఒక కంటెంట్ నమ్మాం డెఫినెట్గా. అండ్ దీంట్లో కూడా మేము స్పూఫ్ కానివ్వండి, స్లాప్స్టిక్ కామెడీకి వెళ్ళకుండా ఆర్గానిక్ కామెడీకి వెళ్ళామండి. సో కథ నుంచి కామెడీ వస్తుంది, క్యారెక్టర్స్ నుంచి కామెడీ వస్తుంది కానివ్వండి, కామెడీ కోసం కథ రాయలేదు మేము. సో డెఫినెట్గా it will be అంటే మీరు అది మీరు చూసిన తర్వాత మీరు డిసైడ్ అవుతారు, ఆడియన్స్ డిసైడ్ చేయాలంటే మీ సినిమా చేసినంత వరకు మేము కష్టపడతాం 100%. సో అది బాగుందా బాగాలేదని ఫ్రైడే వాళ్ళు డిసైడ్ చేస్తారు. So but we are very positive అండి. అంటే తెలిసిపోతుంది కదా, ఒక సినిమా చేసిన తర్వాత మనకు ఫీలింగ్ తెలిసిపోతుంది కదండి. సో we are అంటే everything looks positive as of now.
Naresh
Faria గారు.
చెప్పండి సార్.
నరేష్ గారు here. Back to pavilion అని ఒక వర్డ్ ఉంటుంది. బేసిక్గా ఇప్పుడు ఎస్ఆర్హెచ్ అలా ఆడుతుంది కమ్బ్యాక్ ఇచ్చి. సో ఒక టైంలో ఏ సినిమాలు ఆడకపోయినా బాగోపోయినా నరేష్ సినిమా రిలీజ్ అయితే అబ్బా సాయిరామ్ అనిపించేది, వెళ్ళి చూసుకోవడానికి కంఫర్ట్ ఇచ్చేవారు, మేము కొనే టికెట్కి వర్త్ చూపించేవారు కొన్ని సంవత్సరాల క్రితం వరకు. అంటే ఇప్పుడు ఎక్స్పెరిమెంటల్ ఫిలిమ్స్ చేస్తున్నారు మీరు. సో ఇప్పుడు ఈ సినిమా మళ్ళా బ్యాక్ టు పెవిలియన్లా మీకు ఉంటుంది అంటారు?
అంటే బ్యాక్ టు పెవిలియన్ అని కాదండి, మళ్ళీ అంటే నేను రాజీవ్ గారి దగ్గరకు వచ్చినప్పుడు it's producer choice అండి. నేను రాజీవ్ గారిని ఫస్ట్ టైం కలిసినప్పుడు ఎలాంటి సినిమా చేద్దాం అనుకుంటున్నారంటే, నేను మీతోటి కామెడీ ఫుల్ లెంత్ కామెడీ అంటే బెండప్పరో కితకితలు అలాంటి సినిమా ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తున్నానని చెప్పారు. సో ఇప్పుడు it's about a producer, వాళ్ళకి ఏం కావాలి నేను అది డెలివర్ చేయాలి, అంతేగాని నేను సీరియస్ సినిమా చేస్తాను మీరు అది చేయండి నేను చెప్పనండి. సో అలాగే కథ కుదరాలండి. సో నేను నాంది తర్వాత చాలా కథలు విన్నానండి, మన ఉగ్రం తర్వాత నాసామి రంగ తర్వాత కూడా విన్నాను. నాకు అంత అంటే ఇదివరకు అంత అంటే నాకు ఫస్ట్ నేను ఒక కామెడీ కథ చెప్పినప్పుడు నేను ఎంజాయ్ చేయాలండి. అంటే దీంట్లో అంత స్కోప్ ఉంది, అంతమంది ఆడియన్స్ నవ్వుతారు, నవ్వించగలుగుతాను, నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉండాలండి. సో అలాంటి పెద్ద రాలేదు. బట్ ఈ కథ విన్నప్పుడు డెఫినెట్గా చాలా మంచి మీనింగ్ఫుల్ మెసేజెస్ ఉన్నాయి, అంటే మెసేజ్ చెప్పొచ్చు. అండ్ పెళ్లి కాని అనేది it's not like మన ఒక తెలుగు ప్రాబ్లమే కదండి, తెలుగు స్టేట్స్ ప్రాబ్లమే కదండి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అందరికీ అదే ప్రాబ్లం ఉంది. సో అందరికీ అపీల్ అవుతుందని ఈ సినిమా చేయడం జరిగిందండి.
అండ్ ఆడియన్స్ అడగమన్న క్వశ్చన్ ఒకటి, ఇప్పుడు చాలా రీ రిలీజ్ సినిమాలు వస్తున్నాయి, if re release చేయాలనుకుంటే మీ సినిమాల్లో ఏ సినిమా చేస్తారు?
నేను ఆడియన్స్కి ఏదైతే ఇష్టమో ఆ సినిమా చేస్తానండి. కితకితల, సో కితకితలు రిలీజ్ అందరు చూడండి, ఆడియన్స్ కితకితలు అంటున్నారు కాబట్టి ప్లాన్
రాజీవ్ గారు.
కితకితల, ఓకే కితకితలు సుడిగాడ.
నరేష్ గారు, నరేష్ గారు,
సో మీ అందరికీ కొత్తగా ఇంకోటి చెప్తున్నాను, probably I started writing Sudigadu 2 next year you'll probably see Sudigadu 2.
Naresh గారు, అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొద్దిగా హాట్ టాపిక్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
Sir ఆ ఒకటే అడగండి
<laughs> ఆ ఒకటి అడగకూడదా?
సార్. ఇక్కడ మాకు అలాంటి కాదు సార్, ఇక్కడ మా ఒక సినిమాకి వచ్చినప్పుడు ప్రతి కాస్ట్ క్రీడని కాదండి, అందరూ రావాలి ఒక సినిమాకి. సో I'm not, నాకు పొలిటికల్ ఇంట్రెస్ట్ లేదు, పొలిటికల్గా నేను ఎప్పుడు జాయిన్ అవుతాను అనుకోలేదు, అవ్వను కూడా. సో నాకు అలాంటిటప్పుడు పార్టీస్లో ఇష్టం లేదండి. So I support whatever majority of people support. That's
ఓటేస్తుంటారా? Vote
yeah vote వేసానండి, యా మన తెలంగాణ ఎలక్షన్స్లో వేసా ఓటు
ఇక్కడ ఉంది హైదరాబాద్. ఓకే.
సార్.
సార్, ఈ సినిమా అంతా కూడా ఏంటంటే పెళ్ళి ఎప్పుడు అవుతుంది ఇలాంటి కైండ్ ఆఫ్ థింగ్ కదా, పెళ్ళి అనే దాని మీద నడుస్తుంది కదా. మీరు పెళ్ళైన తర్వాత ఇంట్లో ఎక్కువగా ఆ ఒక్కటే అడక్కు అని చెప్పింది ఏంటి?
ఏం చెప్తామండి, బయటకు వెళ్తే ఫ్రెండ్స్ తోటి సాటర్డే సండే ఎన్నింటికి వస్తూనే ఉంటారు, ఆ ఒకటి అడకని వెళ్ళిపోతూ ఉంటా అంతే.
కానీ చాలా అడుగుతుంటారు కదా ఆ ఒక్కటి అడక్క అనేది మనకి జస్ట్ ఓన్లీ వన్స్.
ఏముంటుంది టైం, బయటకు వెళ్తుంటే ఎన్నింటికి వస్తారు, లేట్ అవుతుందంటే అదే అడుగుతారు కదా.
అప్పుడు అక్కడి నుంచి వచ్చే రిప్లై ఏంటి?
ఏమంటారండి, ఇంటికి రా చెప్తానంటారు.
హలో ఫారియా ఫారియా. యాక్చువల్లీ చిట్టి అనగానే కొన్ని కొన్ని నరుస్తుంటారు మనవాళ్ళు, ఇచ్చేయండి సార్ ఇచ్చేయండి ఇలా అలా అని చెప్పేసి. మరి దీంట్లో సిద్ధి అనగానే మాకు గుర్తొచ్చే ఆ హుక్ డైలాగ్ ఏంటి, ఆ చిన్న ఇది?
గో విత్ the flow అని క్యారెక్టర్ బేసిస్ అండి. బేసిక్లీ అమ్మాయి చాలా కూల్గా చిల్గా ఉంటుంది అండ్ ఎక్కువ ఆలోచించదు. So I think <laughs> Go with the Flow అని టైటిల్ అండ్ ఇంట్రో సాంగ్ కూడా దాని గురించే ఉంది. సో మీరు చూస్తారు, I think you'll maybe connect.
me Nature అలాగే ఉంటుందా, గో విత్ the flow అన్నట్టు ఉంటుందా?
అవునండి, అలానే ఇక్కడ వరకు వచ్చాను.
చేయండి సార్.
నరేష్ గారు.
Hello sir.
Naresh గారు ఇంకొకసారి. యాక్చువల్గా నాంది అప్పుడు డైరెక్టర్ చెప్పారు ఇక నుంచి ఈయన అల్లరి నరేష్ కాదు నాంది నరేష్ అని చెప్పి. బట్ ఆ సినిమా చేసిన జస్ట్ 2 మూవీస్ తర్వాత మళ్ళీ అల్లరి is back అని పెట్టుకున్నారు కదా, అంటే ఏంటి ఇమీడియట్గా?
2 ఎక్కడండి, నాంది తర్వాత మారేడుమిల్లి అయింది, ఉగ్రం అయింది, మొన్న నా స్వామి రంగ రిలీజ్ అయింది,
అదే అట్లీస్ట్ 2 or 3 యా 3 రిలీజ్ తర్వాత మళ్ళీ నాంది నరేష్.
మళ్ళీ మధ్యన 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చింది,
అదే సార్.
6 సంవత్సరాలు పట్టిందండి మళ్ళీ కామెడీ సినిమా చేయటానికి.
సార్ అల్లరి నరేష్ ఒక 50-60 సినిమాలు చేసాడు సార్. బట్ నాంది నరేష్ మళ్ళీ 4 సినిమాలకి మళ్ళీ అల్లరి is back అని రావడానికి రీజన్ ఏంటి
సార్? ఇప్పుడు ఆ సినిమా చేసినప్పుడు అక్కడ విజయ్ కనకమేడల గారు క్లియర్గా చెప్పారండి, ఇది సీరియస్ ఫిల్మ్, అల్లరి నరేష్ అంటే అల్లరి అని ఎక్కడ మనం టైటిల్ వేసినప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తారండి కామెడీ, అందుకు నరేష్ వేస్తున్నాడు సార్, మీ ఇష్టం అండి అని. అది it's directors call. నా సినిమాలు మీరు టైటిల్ ఇలాగే వేయండి అలా వేయండి అని ఎప్పుడు అనలేదండి. ఒకసారి దీంట్లో ఒక రోలింగ్ టైటిల్స్లో ఒకటి వేసిన రోజులు ఉన్నాయండి. సో ఈ సినిమాకి వచ్చేటప్పటికి అందరూ కామెడీకి వస్తున్నప్పుడు ఆయన అన్నారు స్పెసిఫిక్గా, సార్ నాకు అల్లరి నరేష్ వేసుకుంటాను వేస్తాను సార్ అన్నారు. సో it's thing అండి, వేయండి వేయొద్దని it's directors call అండి, not my call.
అయితే మీ బాబాయ్ నాని వచ్చారు కదా ఇందాక, మీ ఇద్దరి మధ్యన మీరు ఆయన అడిగినప్పుడు ఆయన మిమ్మల్ని అడిగినప్పుడు ఆ ఒక్కటే అడక్కు అనే మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా మీ ఇద్దరి మధ్యన?
ఒకటి అడగంటే ఎప్పుడన్నా బయటకు వెళ్దాం ప్లాన్ చేసుకుంటూ ఉండే, ఎక్కడికన్నా ట్రిప్స్ కన్నా వెళ్ళేటప్పుడు సడన్గా షూటింగ్లు వస్తాయి, తనకు వచ్చినా నాకు వచ్చినా అదేంటి మాట అనుకున్నాం కదా, టికెట్ బుక్ చేసాం కదా అంటే ఏం చేస్తాం బాబా షూటింగ్ వచ్చింది అంటే ఆ ఒకటి అడక్కు బయటకు రమ్మని అలాంటివి ఉంటాయి.
Hello sir. Faria, actually, I really like your choices, especially after Jati Ratnalu, you could have done like the regular commercial blockbusters, but you did a special appearance, you did a dance appearance, you did a web series. So is it difficult for you to choose your next project after a hit, or what was the situation like after Jati Ratnalu?
Definitely difficulty అయితే వచ్చింది because I was very new to the industry. I had no godfather, no role model at that point కదా. సో అన్ని డెసిషన్స్ నేనే చూసి చేస్తాను. And at some point of course I realize that All of this has to be కొంచెం ప్లాన్డ్గా. అండ్ ఒక I think one year పడింది నాకు ఈజీగా to understand how to navigate through all of this. And ఇప్పుడు I think I feel like a completely new person in entering the industry again. కానీ ఎప్పుడు I didn't feel like an outsider, and that's the best part. Jathiratnalu release అయిన తర్వాత ఇమీడియట్గా నాకు ఓన్ చేసేసారు అందరూ, ఇండస్ట్రీ, ఆడియన్స్ అందరూ. And I know, right? And I think that was the best part about the whole thing, because y'all made it easier for me.
Siddhi alias Faria గారు, ఇందాకలా మీరు స్టేజ్ ఎక్కే ముందు మీ కాళ్ళకి దెబ్బ తగిలింది అనుకున్నాను, పాపం బ్లడ్ వస్తుందేమో అని.
Yes.
అక్కడ చూస్తే ఒక టాటూ ఉంది. So what was the reason about that tattoo and what was the meaning about that?
<laughs>
ఏమన్నారు?
అరే,
ఇది ఎంత మిస్ అయ్యానో తెలుసా? మీ కౌంటర్స్ బాగున్నాయి.
యాక్చువల్లీ ఇవి రూట్స్ అండి, because పర్సనల్గా I believe that the stronger your roots are, the higher you can grow. And that is the reason why I got this done. I feel like grounding is very, very important, especially when you're dealing with a public life. And yeah, it's a reminder for me to be myself, to be true to my core. Thank you, Andy. <laughs>
Naresh గారు ఇక్కడ. సో ఇప్పుడు ఆ ఒకటి అడక్కు అంటూ ఎలిజిబుల్ బ్యాచిలర్స్ కోసం వస్తుంది కదా ఈ మూవీ. అయితే టాలీవుడ్లో కూడా చాలామంది ఉన్నారు. సో మన ప్రభాస్ తీసుకున్న, ఎవరిని తీసుకున్న, మొన్న వచ్చిన విశాల్ కావచ్చు, వీళ్ళంతా కూడా అందరూ అడుగుతున్న ప్రశ్న ఇంటర్వ్యూ లాస్ట్లో కానీ ఫస్ట్లో కానీ ఈ క్వశ్చన్ కంపల్సరీ ఉంటుంది. సో వాళ్ళందరూ ఈ సినిమా చూసి ఎట్లా ఫీల్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
అది అందరూ కాదు, నన్ను కూడా అడిగారు పెళ్ళి అవ్వక ముందు. దాదాపు 6 సంవత్సరాలు అడిగారు, ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు పెళ్ళి, ఎప్పుడు అని. So I think it's become అంటే అది వాళ్ళ ఇష్టం కదండి, వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇది. So I have nothing to say about that.
Naresh గారు.
ఓకే, లాస్ట్ క్వశ్చన్ అండి.
నరేష్ గారు.
ఎస్,
సో here organic కామెడీతో, like you are saying, like coming back, right? Organic కామెడీతో.
ఏదండి?
ఆర్గానిక్ కామెడీతో you are coming back, right?
yeah.
So how, I mean, ఎంత కేర్ తీసుకున్నారు? And also address about music director and also cast and crew, Vennela Kishore and also Murali Sharma.
అంటే it's like address ఆయన తీసుకొచ్చిన ఇష్యూ చాలా బాగుందండి, ఇప్పటి వరకు చెప్పలేదు. అండ్ అందరికీ తెలుసు, ఎక్కడో the point of టైంలో మనం సంబంధం చూసుకుంటాం, లేకపోతే ఎక్కడో. సో మ్యారేజ్ అన్న దాని మీద ఎంత మోసాలు జరుగుతున్నాయి అన్నది చాలామంది తెలియదు. సో
ఈ జనరేషన్ వాళ్ళతో డిస్కస్ చేశారా మ్యారేజ్ ఇష్యూస్ ఏంటి అని?
అదేనండి నేను చెప్తున్నాను కదా, ఏ జనరేషన్ అయినా మీరు ఒక పెళ్ళికాని ప్రసాద్ అని అప్పుడు వెంకటేష్ గారు చేశారు, దాని తర్వాత మొన్న ఈ మధ్యకాలంలో విశ్వక్సేన్ చేశారు అశోక కళ్యాణం అని. సో డెఫినెట్గా ప్రతి ఎప్పుడు ఎన్ని డెకేడ్స్ మారినా ఆ ప్రాబ్లం మాత్రం మారట్లేదు, పెళ్ళి ఎప్పుడు అని అడిగే వాళ్ళు మారట్లేదు. సో అందుకని ఈ సినిమాలో ఒక డైలాగ్ కూడా ఉంది, మీకు వీలైతే పెళ్లి సంబంధం చూసి పెట్టండి అంతే, పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు మాత్రం అడగొద్దని. సో ఏముంటుందండి, నథింగ్ టు సే.
Abburi.